హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. ఈరోజు నేను ఫ్రైడే మార్నింగ్ రొటీన్ చూపిస్తున్నానండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయితే లేచాను. టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. టీ పెట్టేసుకున్న తర్వాత బయట అయితే మొత్తం గచ్చు అయితే కడుక్కొని ముగ్గు అయితే పెట్టుకోవడానికి బయటకైతే వెళ్ళానండి. ఫ్రైడే అయితే ఒక వన్ అవర్ ముందే లెగుస్తానండి. ఎందుకంటే పూజ చేసుకునేటప్పుడు లలితా సహస్రనామ పారాయణ అయితే చేసుకుంటాను. అందుకని ఫ్రైడే ఫ్రైడే అయితే మాత్రం ఎర్లీ మార్నింగ్ ఒక వన్ అవర్ ముందే లెగుస్తానండి. నేను గచ్చులు కడుక్కునే లోపు ఈ లోపు మా ఆయన గారు అయితే పువ్వులు అయితే తీసుకొని వచ్చారండి. చామంతి పువ్వులు ఇంకా మందార పువ్వులు తెచ్చారు. ఈలోపు నేనైతే స్నానం అయితే చేసుకొని వచ్చి పూజకైతే పువ్వులను అయితే రెడీ చేసుకుంటున్నానండి. మందార పువ్వులు అయితే మా తోటికోడలు పంపిస్తుందండి నాకు. చామంతి పువ్వులను అయితే షాప్లో కొన్నారు. ఫ్రైడే ఫ్రైడే లలిత పారాయణ చేయడం అయితే ట్వెల్వ్ ఇయర్స్ నుంచి నాకు అలవాటు అయిపోయిందండి. ఎవ్రీ ఫ్రైడే మార్నింగ్ అయితే లలితా సహస్రనామ పారాయణ అయితే నేను చేస్తాను. నేను వాసవి సిస్టర్స్ వాట్సాప్ గ్రూప్లోనైతే నేను యాడ్ అయి ఉన్నానండి. ఫ్రైడే మనం లలితా సహస్రనామ పారాయణ చేసిన కౌంట్ అయితే అందులో నేను యాడ్ చేస్తానండి. వాళ్ళు ఎక్కడైనా హోమాలైనా యజ్ఞాలైనా ఏమైనా మనం చదివినవన్నీ అక్కడ సమర్పిస్తారండి. అందుకని నేను ఒక్కొక్కసారే చదువుతాను. కానీ చాలామంది తొమ్మిది సార్లు, ఎనిమిది సార్లు, మూడు సార్లు, ఐదు సార్లు కూడా చదివి అందులో అప్లోడ్ చేస్తారండి. నేను ఒకసారి అయితే త్రీ టైమ్స్ అలా చదివి అయితే నేను అప్లోడ్ చేశాను. పూజకైతే నేను ముందు పసుపు కుంకుమ బొట్లు అయితే నేను పెట్టించుకున్నానండి అమ్మవారి విగ్రహాలకి. ఇంకా గౌరమ్మ సెట్ అయితే నా దగ్గర ఉందండి. దానికి కూడా ఫ్రైడే ఫ్రైడే పసుపు రాసి బొట్లు అయితే నేను పెడతాను. నైటే సామాన్లన్నీ రెడీగా క్లీన్ చేసుకొని ఉంచుకుంటే మార్నింగ్ పూజ చేసుకోవడం అయితే చాలా సింపుల్గా అయిపోద్ది కదండి. మార్నింగ్ లెగిసి ఆ సామాన్లన్నీ తోముకొని చేయాలంటే కొంచెం పిల్లలు వెళ్ళిపోయాక చేసుకుందాం, ఇప్పుడు పని అయితే స్పీడ్గా అవ్వదు అని అనిపిస్తుంది. నేనైతే దీపారాధన అయితే కంప్లీట్ చేసుకున్న తర్వాత తులసమ్మ దగ్గరికి కూడా నేను దీపారాధనని ప్లేట్లోనైతే అన్నీ రెడీ చేసుకొని తులసమ్మ దగ్గర వెళ్ళి పెట్టేసుకుంటానండి. బయటికి వెళ్ళి అక్కడ గాలి అది ఎక్కువ వేసేస్తుంది, అందుకని ఇక్కడే అన్నీ రెడీ చేసుకొని బయటికి పట్టుకెళ్ళి పెట్టేసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత అయితే నేను లలితా సహస్రనామాలు అయితే నేను చదువుకుంటున్నానండి. మార్నింగ్ కానీ ఎప్పుడైనా వీలు పడకపోతే ఈవినింగ్ దీపారాధన చేసుకునేటప్పుడు సిక్స్ తర్వాత అయితే నేను చదువుకుంటానంటే సిక్స్ ఓ క్లాక్ అయితే దీపారాధన కంప్లీట్ అయిపోద్ది కదా, ఈవినింగ్ చదువుతాను. కానీ ఎర్లీ మార్నింగ్ చదవడానికి అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఎర్లీ మార్నింగు మనం ఏమీ తినకుండా ఉపవాసంతో ఉంటాం కదా, మార్నింగ్ చదువుకుంటే కొంచెం బాగా అనిపిస్తుంది నాకు.
ఎప్పుడైనా ఒకవేళ లెగడం లేట్ అయినా ఇంకేదైనా పని ఉన్నా సరే మాత్రం ఈవినింగే నేను చేసుకుంటానండి. ఫ్రైడే మాత్రం కంపల్సరిగా లలిత సహస్రనామ పారాయణ అయితే చేసుకుంటాను. ఈ కార్తీక మాసంలోనైతే ఫోర్ ఓ క్లాక్కే లెగిసి పారాయణ అయితే చేసుకోవడం అయిపోద్దండి. కానీ నార్మల్ రోజుల్లోనైతే ఇంత ఎర్లీగా లెగం కదా, ఒక ఫైవ్కి ఫైవ్ థర్టీకి అలా లెగుస్తాం కదా, అప్పుడు చేసుకుంటాను. నేను దేవుడి మూలని అన్నీ పెట్టుకోవడానికి వచ్చే ముందు కుక్కర్లో పప్పు అయితే పెట్టి సిమ్లో పెట్టి వచ్చానండి. నేను పూజ అది అయ్యేలోపు సిమ్లోనే మూడు విజిల్స్ అయితే వచ్చాయి. పప్పు అయితే ఉడికిపోయింది. చింతపండుని కూడా నేను నానబెట్టుకున్నానండి. ఎందుకంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, బయట ఉంటే పురుగు ఏమైనా వస్తుందని. రెండు మూడు కేజీలు ఒకసారి తెచ్చుకుంటాం కదా. కాయగూరలను అయితే నేను తీసుకొని కడుక్కొని ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ పిల్లలకి క్యారేజ్లోకి సాంబార్ చేస్తే గనక నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తాను. కుక్కర్లో చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది. పప్పు మెదుపుకొని అందులో చింతపండు పుల్ల, కాయగూర ముక్కలు, సాంబార్ పొడి, ఉప్పు, కారం అన్నీ వేసుకొని నేను కుక్కర్ అయితే పెట్టుకుంటానండి. ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే టూ విజిల్స్లోని సాంబార్ అయితే రెడీ అయిపోద్ది. ఇంట్లో ఎప్పుడైనా మధ్యాహ్నం ప్రిపేర్ చేసుకోవాలంటే మాత్రం నార్మల్గానే కుక్కర్లో లేకుండానే వండుతానండి. అలా అయితే ఒక హాఫ్ అన్ అవర్ నుండి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే టైం పట్టేస్తుంది. నైటే నేను ఇడ్లీ రుబ్బు రుబ్బుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. దానిలో ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకొని ఇడ్లీ కూడా పెట్టాను. ఒక పక్క సాంబార్ కుక్కర్లో పెట్టాను. ఈలోపు పిల్లలకైతే పల్లి చట్నీ చేస్తున్నానండి. పల్లి చట్నీ అయితేనే ఇష్టంగా తింటారు. సాంబార్కి పల్లీ చట్నీకి పోపు అయితే నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడైతే ఇడ్లీ ఉడికేలోపు నేనైతే అంబలు ప్రిపేర్ చేద్దామని చెప్పి అంబలికి రాగిపిండిలోని వాటర్ కలుపుకొని ఉంచుకున్నానండి. ఈలోపు అంబలి కూడా నేను చేసాను. చేసిన తర్వాత ఇడ్లీ అయితే ఉడికిపోయిందండి. ఇడ్లీ కూడా నేను తీసాను. ఇడ్లీలోకి పల్లి చట్నీ అయితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. అందుకే ఎక్కువ నేను పల్లి చట్నీ చేయడానికే ఎక్కువగా నేను ఇంట్రెస్ట్ చూపిస్తాను. అది కూడా పిల్లలకి పెడితే చాలా ప్రోటీన్స్ ఉంటాయి కదండి. పల్లీలు నార్మల్గా ఇస్తే తినరు. ఇడ్లీ కూడా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను రైస్ కడుక్కుంటున్నానండి, ఇది కూడా పెట్టడానికి. ఎందుకంటే మనం ఒక స్టవ్ ఖాళీ అవుతూ ఉంటే ఇంకొకటి పెట్టుకుంటేనే మార్నింగ్ పిల్లలకి క్యారేజ్ కట్టడానికి బేగా అయిపోద్ది. ఈలోపు పాలు అయితే తెచ్చారండి. పాలు కూడా నేను స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఈలోపు అంబలు కూడా వేసి ఇచ్చేస్తున్నానండి మా ఆయన గారికి. పాలు ప్యాకెట్లు తెచ్చిచ్చారు కదా, ఇప్పుడు అంబలు తాగేసి బయటకైతే మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి అయితే వచ్చేస్తారని అంబలి ఇచ్చేస్తున్నాను. ఇడ్లీలు అయితే హాట్ బాక్స్లో పెట్టానండి. కొంచెం చల్లారిన తర్వాత బాక్స్లోనైతే నేను పెట్టేస్తున్నాను. ఈ టెన్ ఓ క్లాక్ బ్రేక్ అయితే ఇడ్లీ పల్లి చట్నీ పెడుతున్నాను. దీంతోపాటు స్నాక్స్ కూడా పెడతాను, కానీ అవైతే అంత కడుపు నిండవు కదండి. టిఫిన్ తింటే కొంచెం కడుపు నిండినట్టుగా ఉంటుంది. ఎందుకంటే మార్నింగు అంత బేగా వెళ్ళిపోయేటప్పుడు పాలు తాగి వెంటనే టిఫిన్ తినమంటే తినరు. అందుకని నేను బ్రేక్లోకి కంపల్సరిగా టిఫిన్ అయితే పెడతాను, బ్రేక్లో తింటారండి. ఈరోజు మా చిన్న పాపకి బ్రేక్ కాకుండా మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపేర్ చేయాలండి. ఎందుకంటే ఎక్స్ట్రా క్లాస్ ఒకటి ఉంది, అందుకని లంచ్ కూడా ప్రిపేర్ చేయాలి. సెవెన్ ట్వంటీ కల్లా రెడీ చేయాలండి. సాంబార్ నేను తాలింపు అయితే వేసుకున్నాను. సాంబార్ని విడిగా పెడుతున్నానండి, రైస్ విడిగా పెడతాను. ఎందుకంటే అక్కడికి వెళ్ళాక కలుపుకొని తింటే బాగుంటుంది, కానీ ముందే కలిపి పెట్టేస్తే చల్లగా అయిపోద్దండి. ఇందులో వేసి నేను ఫ్యాన్ కింద అయితే పెట్టేస్తాను. ఫ్యాన్ కింద పెట్టేస్తే వాళ్ళు వెళ్ళేలోపు చల్లారిపోద్ది. నేను ఇంట్లోకి అయితే అప్పడాలు అయితే వేద్దాం అనుకున్నాను. స్కూల్కి అయితే అప్పడాలు పెడితే మెత్తగా అయిపోతాయి కదండి, అందుకని ఆలు చిప్స్ పెడతానని చెప్తే పాప అయితే పెట్టిమని చెప్పింది. పాపకు ఆలు చిప్స్ పెట్టాను, సాంబార్ పెట్టాను. రైస్ ఇంకా వార్చాను కదండి, ఒక ఫైవ్ మినిట్స్ అయితే వార్పు తీసి అప్పుడు వేద్దామని ముందు పాలు అయితే కలిపేస్తున్నాను. కాంప్లాన్ వేసుకొని కలిపేసి ఇది తొరిపితే కొంచెం టైం పడుతుంది, అంత బే చల్లారదండి. అందుకని నేను ఒక గిన్నెలోనైతే ఈ కాంప్లాన్ని పెట్టేసి స్పూన్ పెట్టి కలిపి పక్కన పెట్టేస్తానండి. వీళ్ళు డ్రెస్సులు వేసుకొని బుక్స్ సర్దుకొని వాటర్ బాటిల్ పట్టుకునే లోపు అయితే అది చల్లారిపోద్ది. ఇప్పుడు అన్నం అయితే వార్పు తీసానండి. కుక్కర్లో పెడితే మా పిల్లలు కానీ మా ఆయన గారు కానీ తినరండి, ఎవరికీ అలవాటు లేదు కుక్కర్లో రైస్ వండితే. నేను నార్మల్గానే వండి అన్నం వారుస్తానండి. అన్నం కూడా బాక్స్లో వేసేస్తున్నాను. ఇది కూడా నేను ఫ్యాన్ కింద పెట్టేస్తానండి. పెడితే చల్లగా అయిపోద్ది కదా. చల్లారిపోయిన తర్వాత అయితే నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టేస్తే తర్వాత మధ్యాహ్నం తినేటప్పుడు బాగానే ఉంటుంది. వేడిగా ఉన్నప్పుడు మూత పెడితే మాత్రం కొంచెం వాటర్ వాటర్గా అయిపోద్ది. అందుకని చల్లారాకే పెడతాను. నేను ఈలోపు వేడి నీళ్ళు అయితే మరగబెట్టుకొని ఫ్లాస్కోలో వేసుకుంటున్నానండి. మూడు పూట్ల మరగబెట్టి వేస్తాను. మా ఆయన గారు అయితే హాట్ వాటర్నే తాగుతారు. ఇంట్లో ఉన్నప్పుడైతే హాట్ వాటరే తాగుతారు కంపల్సరిగాని. ఈలోపు తను కూడాని స్నానం చేసి వచ్చారండి. తనకు కూడా నేను టిఫిన్ అయితే పెట్టేద్దామనేసి వేడి నీళ్ళు ముందు మరగబెట్టి పక్కన పెట్టేస్తున్నాను.
ఇడ్లీలోకి కొంచెం పల్లి చట్నీ వేసాను. అలాగే సాంబార్ని కూడా నేను వేసేస్తున్నానండి. సాంబార్ వేసేస్తే పల్లీ చట్నీ సాంబార్ అయితే బాగుంటుంది, లేదా కొబ్బరి చట్నీ సాంబార్ అయినా బాగుంటుందండి. బొంబాయి చట్నీ కానీ టమాటీ చట్నీ కానీ చేస్తే సాంబార్ అయితే నేను చెయ్యను. ఈరోజు మిల్క్ షేక్ అయితే ఏమీ చేయట్లేదండి. ఈరోజు ఓన్లీ మజ్జిగే చేస్తున్నాను నేను. టిఫిన్ తిన్న తర్వాత మజ్జిగ ఇవ్వడం అయితే బాగా అలవాటండి. మజ్జిగ కంపల్సరీగా కలుపుతాను. ఎప్పుడైనా ఒకవేళ మజ్జిగ కలపలేనప్పుడు అయితే మాత్రం కంపల్సరీగా మిల్క్ షేక్ చేస్తానండి. యాపిల్ కానీ ప్రొమగ్రనేట్ కానీ బనానా కానీ లేదంటే క్యారెట్ వేసి చేస్తాను. తనైతే తినడం అయిపోయింది. నేను కూడా టిఫిన్ పెట్టేసుకున్నానండి. నేను కూడా టిఫిన్ తినేసి ఈలోపు వంటగదిలోని మొత్తం అంతా అన్నీ సర్దుకొని నేను కూడా పెట్టేసుకొని టీవీ దగ్గరికి అయితే వచ్చి అప్లోడ్ చేసిన వీడియో ఎలా ఉందో చూస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి, ఓకేనా?